జగనన్న కోసం 25 మంది రాజీనామా చేసి ఈ రోజున జగనన్న కోసం మేమంతా సిద్ధమని చెప్పి ఇక్కడికి వచ్చాము. మన వాలంటీర్ వ్యవస్థ అంటే మూటలు మోసేవాళ్ళు అన్న చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున నేను వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తాను, మీకు 5,000 సరిపోవు, నేను 10,000 పెంచుతాను అని చెప్తున్నారు. ఏ రకంగా చెప్తారు? అది తప్పు కదా. కానీ ఈ వాలంటీర్ వ్యవస్థ జగనన్న కొనసాగించింది కాబట్టి ఇలాగే కంటిన్యూ చేయాలి. 175 సీట్లు, 175 సీట్లు జగనన్న గెలవాలి, ఖచ్చితంగా గెలుస్తారు. జగనన్న కోసం మేమంతా సిద్ధం.
వర్గం నకరికల్లు మండలం నకరికల్లు గ్రామంలో నేను నకరికల్లు వాలంటరీగా పనిచేస్తున్నాను. గత 5 సంవత్సరాలుగా నేను పనిచేస్తున్నాను. మేము చేస్తున్న ఈ సేవలు స్వచ్ఛందంగా నేను నాకై నేను జాయిన్ అయి చేస్తున్నాను. మేము చేస్తున్న ప్రతి సేవ ప్రతి ఒక్కరికి, కులం చూడట్లేదు, మేము మతం చూడట్లేదు, బలహీన వర్గాలకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి వీళ్ళు మా వాళ్ళు, వీళ్ళు మా వాళ్ళు కాదని మేము చూసుకోకుండా ప్రతి ఒక్కరికి జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా వస్తున్న ప్రతి సంక్షేమాన్ని ప్రతి ఒక్కరికి అందజేస్తున్నాము. అదే ఈ రోజున మేము మూకుమ్మడిగా మేము ఉన్నాం. మా సచివాలయం 102 అందరం మొత్తం 58 వాలంటీర్స్ ఉన్నాం. మేమందరం కూడా స్వచ్ఛందంగా రాజీనామా చేసి జగనన్న కోసం మేము పోరాడుతున్నాం. ఎందుకంటే ఒకరోజు ఇదే వాలంటీర్స్ వ్యవస్థ పైన పవన్ కళ్యాణ్ గారు ఇంటింటికి వెళ్ళి మేము వాళ్ళ డేటా కలెక్ట్ చేసుకుని అమ్మాయిలను ఏదో విధంగా చేస్తున్నామని, వాళ్ళ డేటా కలెక్ట్ చేస్తున్నామని సంఘ విద్రోహ శక్తులని మమ్మల్ని దూషించారు. అదే చంద్రబాబు నాయుడు గారు కూడా మేము గోనె సంచులు మోసే వాళ్ళమని చెప్పి వాళ్ళ అవసరమా, వాలంటీర్ వ్యవస్థ అవసరమా అని అన్న రోజులు కూడా ఉన్నాయి. అదే నాయకులు మళ్ళీ నిన్నటి రోజున ఉగాది రోజున నిన్న ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ మేము.